ఊకే తీసుకొని పోవాలా? నా పిల్లలు ఊకే చూస్తున్నావు.
నేను అరవై ఏళ్ళు
నా పిల్లకి లైన్ వేస్తున్నాను రాజంగమడ.
లైన్ వేస్తున్నావు.
నా పిల్ల ఎంత ముద్దుకున్నది, దిష్టి అయితే నా పిల్లకు.
అవునవును.
బయటికి వెళ్ళలేదు నా పిల్ల ఎప్పుడు.
ఓయమ్మా, నేను అరవై ఏళ్ళ వృద్ధునున్నా, మీ పిల్ల నేనేం చూస్తానే?
కిందికి మునుగు చూస్తున్నావంట, కన్ను కొడతలేవంట, కన్ను కొడతలేవంట,
కిందికి ము మరి కన్ను కొడితే ఎట్లా? బిచ్చం నాకు కనిపిస్తుందో కనిపి బిచ్చం తెస్తున్నదా తెస్తలేదా, ఉట్టి సరాకు తెస్తున్నదా అని తెచ్చిన చూస్తున్నా.
మెడుగుడ్లు వేసుకొని ఊకే చూస్తున్నావంట. బిడ్డ పో, ఆ ఇంట్లో మనం ఒకరు వెతుకు. నా ఇంటికి వెళ్తా, నేను ముందర పోతా, నా నా ఇంటికి వెళ్తాను. ఉంటుందా? అక్క మీద
పర్వాలేదనుకున్నది ఏలో ఎన్నియలో
పర్వాలేదు అనుకో.
అమ్మవారు పేదమ్మది ఏలో ఎన్నియలో భిక్షం చేత పట్టినది ఏలో ఎన్నియలో పట్టవయ్య జంగమయ్యా ఏలో ఎన్నియలో ఓ భిక్షమల్ల పట్టవయ్యా ఏలో ఎన్నియలో పెట్టు భిక్షమల్ల పట్టవయ్యో ఏలో ఎన్నియలో పట్టుకో భిక్షమల్ల పట్టవయ్యా ఏలో ఎన్నియలో.
మమ్మీ, ఓ మమ్మీ, జంగమోడు చేతులు పట్టి విసుకుతున్నాడు.
బాగా కవరం ఎక్కువైనట్టు జంగమోనికి.
ఒకసారి ఇటు బలగొట్టు మళ్ళీ రాకుండా అవుతాడు.
ఎట్లా అంటే నా బిడ్డలు చెయ్యందు పడి కూర్చున్నావురా?
చేతి వాటి గుంజలేనమ్మా, ఇట్లా పెడుతున్నది కదా చేతి వస్తుందా అయితే.
నా పిల్ల వద్ద మారేది కాదు, మొగలు మొగలు చూడలేదు, నా పిల్ల నిన్నడు చూడలేదు అమ్మా, చూడలేదు.
నీ పిల్ల అనదు నువ్వు అనవు.
ఏమో మమ్మీ.
నువ్వు కూడా అట్లనే ఉన్నట్టు కరెక్టే. నువ్వు కూడా ఏ
నేను మా ఆయన తప్ప ఇంకోటి తాను నేను ముఖం మీద చూడలేమ్మా. నేను పొద్దుగా లేచేవమ్మో పుణ్యశ్రీని నేను, నాకు అలాంటి పాపం తెలియదమ్మో.
ఓ మా అన్నీ ఉండదు కానీ మీరు ఏమిటోళ్ళు మీరు ఏమిటోళ్ళు అన్న?
మేము గొల్లము.
నీ పిల్ల పెరిగి పెద్దగా అయింది కదా, పెళ్ళిడికి వచ్చినట్టున్నది.
అవు
నీ పిల్ల పెళ్లి చేస్తావా?
అంటే మా చేయి నా బిడ్డ చేయి చూసి ముచ్చట చెప్పిపోతావు.
ఆ
ఓయమ్మో వీడు చేయి పట్టుకొని ఏమైనా చేస్తే
చెయ్యి పట్టుకున్నా నీ పిల్ల చెయ్యి పెళ్లిడికి వచ్చింది, పెళ్లి చేసే దగ్గరికి వచ్చింది. కానీ మీ పిల్ల పెళ్లి చేస్తా అంటే నాకు మంచి అక్కడిక్కడ తిరుగుతా. ఒక సట్టి పెట్టింది అనుకో, డోల్కా డోల్ బుర్ర భుజానికి వేసుకుంటా ఊరు తిరుగుతూనే ఉంటా. పిల్ల పిల్లలకు పెళ్లి చేస్తే ఇంత పుణ్యం కలుగుతుంది, ఇంత పాపం కలుగుతుంది.
అవు
పాపాలు ఉంటే అడిగేస్తా, పుణ్యాలు ఉంటే నెత్తి మీద పెట్టుకుంటా నేను. కానీ మీ పిల్ల పెళ్లి చేస్తావా అన్న?
ఇక చెయ్యాలి. ఇక పెళ్ళికి వచ్చే పిల్లని ఎన్ని రోజులు ఉంచుకోవాలి జంగమయ్య?
పిల్ల పెళ్లి చేస్తే మరి ఇస్తా మరి కదా, ఇస్తావా మరి? బయటికి ఇస్తావా? బయటికి ఇస్తావా అన్న? జల్దీ చేస్తా.
ఓ జంగమోడా, నా పిల్లని బయటికి ఇయ్యొద్దన్నారు.
ఓ మరి ఏం చేసుకుంటావు? ఎందుకన్నావు?
నేను ఇంట్లోనే పెట్టుకుంటా.
ఇరికిటం పెట్టుకుంటావు? ఇరక పెట్టుకో, ఇంట్లో కొండ పోయి ఇరక పెట్టుకుంటావు.
అవు అవు ఎవడన్నా వస్తే పెళ్లి చేయ ఇంట్లో పెట్టుకోమన్నాడు, కానీ నా బిడ్డను చెయ్యెత్తి మనం ఇయ్యొద్దు అన్నాడు.
ఏడు ఇరక పెట్టుకుంటావు? ఇరక పెట్టుకోమన్నావు,
ఇల్లరికం ఇల్లరికం పెట్టుకోమన్నాడు.
ఇల్టం పెట్టుకుంటావు.
ఆ
సరే సరే, కానీ ఇల్లరికం పెట్టుకుంటా అంటే కూడా అక్కడక్కడ తిరుగుతున్నా అమ్మా.
ఆ, ఆ, జంగమే.
మాధవసాని. ఓ అమ్మా, మీరు ఏమిటోళ్ళమ్మా?
చెప్పు. మేమా ఎర్రగొల్ల మెర్రగొల్లలం, కులంలో గొల్లల దాంట్లో కులంలో పెద్ద గొల్లలం మేమే.
పెద్ద గొల్లోళ్ళు మీరే, సర్పంచ్ స్థానం మీకే ఉంది, ఆ ఊరు మొత్తం మీ చేతిలో, అంతే అంటావా?
ఆ, ఆ, మాకే ఉన్నది మొత్తం. ఆ.
సరే సరే కానీ మరి ఓ దాన్ని ఎర్రగొల్లలో పిల్లగాడున్నాడు.